ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఒక బిగ్ బ్రేకింగ్ అందుతోంది. ఇరాన్ ప్రభుత్వం ఇజ్రాయెల్ గూఢాచారులను ఉరితీస్తోంది. ఇప్పటికే ముగ్గురు ఇజ్రాయెల్ గూఢాచారులను ఉరితీసినటువంటి ఇరాన్ అదుపులోకి తీసుకున్న మరో నలభై ఏడు మందిని కూడా ఉరి తీయబోతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇరాన్ దేశవ్యాప్తంగా ఇజ్రాయెల్ గూఢాచారులు విస్తరించున్నారు. పన్నెండు రోజులుగా జరిగినటువంటి భీకర యుద్ధంలో ఇజ్రాయెల్ ఒక మాస్టర్ ప్లాన్ ను అప్లై చేసింది. అదేంటంటే ఇరాన్ దేశవ్యాప్తంగా మొసాద్కు సంబంధించిన ఇజ్రాయెల్ గూఢచార సంస్థ ఏదైతే ఉందో, ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్కు సంబంధించిన టీం సభ్యులు ఇరాన్ దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్నారు. వారందరూ ఇరాన్ ప్రభుత్వానికి సంబంధించిన ఇరాన్ సైనిక చర్యలకు సంబంధించినటువంటి కీలకమైన డేటాని సేకరించి ఇజ్రాయెల్ ప్రభుత్వానికి అందజేశారు, ఇజ్రాయెల్ మిలిటరీకి అందజేశారు. ఈ నేపథ్యంలో ఇరాన్ ప్రభుత్వం యుద్ధాన్ని కఠినతరం చేసింది. అయితే ఇజ్రాయెల్ ఈ యొక్క గూఢచార సంస్థ సభ్యులు ఎవరైతే గూఢచారులు ఉన్నారో వారు అందించినటువంటి సీక్రెట్ డేటా ఆధారంగానే ఇరాన్ యొక్క ప్రముఖ స్థావరాలపైన దాడులు చేసి ఇరాన్ పైన ఆధిపత్యం చలాయించింది. మరొక పక్క ఇప్పటికే ముగ్గురు వ్యక్తులు వారు వారిని ఉరి తీయడం జరిగింది. ఆ స్క్రీన్ పైన మీరు చూస్తున్నటువంటి ముగ్గురు వ్యక్తులే ఇరాన్ ప్రభుత్వం ఉరి తీయబడినటువంటి వ్యక్తులు. వారి పేర్లు కూడా మీకు ఒకసారి చెప్తాను. ఇరీస్ అలీ, రసెల్ అహ్మద్, అజాద్ షోజే అనే ఈ ముగ్గురు వ్యక్తులు ఇజ్రాయెల్ గూఢాచారులుగా ఇరాన్ ప్రభుత్వం వారు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీరు ముగ్గురిని ఇప్పుడు ఉరి తీశారు. తాజాగా మరొక నలభై ఏడు మందిని కూడా అదుపులోకి తీసుకుంది ఇరాన్ ప్రభుత్వం. అయితే యుద్ధం మొత్తం పన్నెండు రోజులు జరిగితే దాదాపుగా ఇజ్రాయెల్కు సంబంధించిన గూఢాచారుల నెపంతో ఏడు వందల మందిని అదుపులోకి తీసుకుంది ఇరాన్ ప్రభుత్వం. ఈ గూఢాచారులు ఎలా పనిచేస్తారంటే, ముఖ్యంగా ఇండియాలో పాకిస్తాన్ ఇండియా ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో విపరీతంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయినటువంటి ఒక పేరు అజిత్ దోవల్, అజిత్ కుమార్ దోవల్. ఇప్పుడు ఆయన ఐపీఎస్ ఆఫీసర్, కేంద్ర ప్రభుత్వానికి ప్రధానికి ముఖ్య ముఖ్యంగా సలహాదారుగా ఉన్నారు. ఆయన పాకిస్తాన్లో చేసినటువంటి కొన్ని ఆపరేషన్స్ దాదాపుగా ఏడేళ్ల పాటు పాకిస్తాన్లో ఉండి పాకిస్తాన్ సైనిక చర్యను, దానికి సంబంధించిన కీలక రహస్య డేటాను సేకరించి ఇండియా ఆర్మీకి, ఇండియన్ ప్రభుత్వానికి అందించడం జరిగింది. అది పాకిస్తాన్ పై ఉగ్రవాదుల చర్యలను అరికట్టడానికి భారత ప్రభుత్వానికి ఎంతగానో ఉపయోగపడింది. ఈయనని ఇండియన్ జేమ్స్ బాండ్ గా కూడా పిలుస్తుంటారు. ఆయనే అజిత్ కుమార్ దోవల్. ఇలా స్పైగా, ఇండియన్ స్పైగా ఆయన వ్యవహరించడం జరిగింది. ఇండియన్ జేమ్స్ బాండ్ గా పేరు గడించినటువంటి అజిత్ కుమార్ దోవల్ మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ లో కూడా ప్రముఖ పాత్ర పోషించడం జరిగింది. ఇలాంటి ఒక స్పైగా వ్యవహరించినటువంటి, అంటే ఇలా స్పైగా వ్యవహరించేటువంటి అనేక మంది గూఢచారులని ఇరాన్ లోకి చొప్పించింది ఏదైతే ఇజ్రాయెల్ ప్రభుత్వం.
సీక్రెట్ వెపన్ గా ఉందో ఆ గూఢచార సంస్థ మొస్సాద్. ఈ నేపథ్యంలోనే పన్నెండు రోజుల ఈ భీకర యుద్ధం తర్వాత అమెరికా మధ్యవర్తిత్వంతో, ట్రంప్ మధ్యవర్తిత్వంతో ఇరాన్ ప్రభుత్వం అదేవిధంగా ఇజ్రాయెల్ ప్రభుత్వం రెండు సీజ్ ఫైర్ కి అంగీకరించాయి. అయితే సీజ్ ఫైర్ అంగీకరించిన తర్వాత కూడా కొన్ని గంటల పాటు ఈ కాల్పులు జరగటం అయితే అక్కడ కొంత ఉద్రిక్తత పరిస్థితులను క్రియేట్ చేసిందని చెప్పవచ్చు. ట్రంప్ కూడా మరొకసారి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇరాన్ ప్రభుత్వం ఖచ్చితంగా అణిగి మణిగి ఉండాల్సిన అవసరం ఉంది. సీజ్ ఫైర్ చెప్పిన తర్వాత కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఆ విస్మరించి మీరు కాల్పులు జరపటం ఇది అన్యాయం అంటూ కూడా ట్రంప్ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ట్రంప్ ప్రకటన తర్వాత కూడా ఇరాన్ ప్రభుత్వం తగ్గి ఆ కాల్పుల విరమణ ఒప్పందానికి కట్టుబడి ఉండటం జరిగింది. ఇక యుద్ధం ముగిసిందే అని అనుకున్న వాతావరణంలో, ఆ యుద్ధం జరుగుతున్నటువంటి తరుణంలో ఆ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టంగా ప్రకటించడం జరిగింది. ఇరాన్ సుప్రీం ఖమేనీ ఎక్కడున్నాడో, ఎక్కడ దాక్కున్నాడో మాకు తెలుసు, అతన్ని మట్టు పెట్టడం మాకు క్షణాల్లో పని, కానీ మేమెందుకు ఓపికతో ఎదురు చూస్తున్నామో మీరు ఆలోచించాలి. దీనికి ముందు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొన్ని కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేశారు. అంటే యుద్ధం ఆపటానికి నేనే ముందుంటా అని చెప్పినటువంటి ట్రంపే మళ్ళీ ఇజ్రాయెల్కి ఇరాన్కి యుద్ధం జరగాలి, జరిగితేనే ఎవరు బలవంతులో తేలిపోతుంది, అప్పుడు కానీ యుద్ధానికి పరిష్కారం దొరకదని ఆయనే చెప్పాడు. ఆ తర్వాత మధ్యవర్తిత్వం చేశాడు. ఇరాన్కి ఇజ్రాయెల్కి సీజ్ ఫైర్ కోసం వాళ్ళిద్దరు అంగీకారం ఒప్పంద పత్రాలపై సంతకాలు అయితే చేయించడంలో విజయవంతం అయ్యాడని చెప్పొచ్చు. మళ్ళీ ఖమేనీని లేపేస్తామని ఏదైతే చెప్పారో ఇప్పుడు అజ్ఞాతంలో ఖమేనీ ఉండటానికి అదే ప్రధాన కారణంగా తెలుస్తుంది. ఇరాన్ దేశవ్యాప్తంగా మొస్సాద్ టీం సభ్యులు ఆ గూఢ ఇజ్రాయెల్ గూఢాచార్యుడు నక్కి నక్కి ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఇరాన్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇరాన్ సుప్రీం ఖమేనీని అజ్ఞాతంలో ఉంచింది, ఇంకా బాహ్య ప్రపంచానికి చూపించట్లేదు ఇరాన్. ఎందుకు అంటే ఇంకా గూఢాచారులు ఇరాన్ వ్యాప్త దేశవ్యాప్తంగా ఇజ్రాయెల్ గూఢాచారులు ఉన్నారు, వారందరినీ అదుపులోకి తీసుకుంటే కానీ మన సుప్రీం ఖమేనీని మనం కాపాడుకోలేం అనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు ఇరాన్ ప్రభుత్వం చాలా తెలివిగా వ్యవహరిస్తుందని ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటుంది. మరి ఖమేనీ ఎప్పుడు బాహ్య ప్రపంచానికి కనపడబోతున్నారు? ఈ ఏడు వందల మంది ఇప్పుడు ప్రజెంట్ గా పన్నెండు రోజుల యుద్ధంలో ఏడు వందల మందిని అదుపులోకి తీసుకుంది గూఢాచార నెపంతో. వీరందరికీ కూడా ఉరిశిక్ష వేయబోతుందా ఇరాన్ ప్రభుత్వం? ఏం జరగబోతుందని ప్రపంచం చాలా ఆతృతగా ఎదురు చూస్తుంది. అంటే మనం చూసుకోవచ్చు, యుద్ధంలో చాలా మంది ప్రాణ నష్టం జరిగింది, చాలా ఆస్తి నష్టం జరిగింది. సీజ్ ఫైర్ ఒప్పందం జరిగిన తర్వాత ఎలాంటి శిక్షలకు వారు మొగ్గు చూపకూడదు. అంటే అదుపులోకి తీసుకున్న వారిని కూడా కొన్ని కొన్ని నియమ నిబంధనలు అప్లై చేసుకుని దౌత్య సంబంధాల నేపథ్యంలో ఇతర దేశాలకు అప్పగించాల్సిన అవసరం ఉంటుంది. అది ఇజ్రాయెల్ అయినా సరే, ఇరాన్ అయినా సరే. అంటే ఇరాన్ ప్రభు ఇరాన్ దేశానికి సంబంధించిన ఎవరినైనా ఇజ్రాయెల్ అదుపులోకి తీసుకుంటే వారిని తిరిగి దౌత్య ఒప్పందాల నేపథ్యంలో వారికి అప్పగించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇరాన్ ప్రభుత్వం కూడా అదే చేయబోతుందా, లేదంటే ఈ తీసుకున్న అదుపులోకి తీసుకున్న ఏడు వందల ముప్పై మంది కూడా ఉరికంభం ఎక్కిస్తుందా అనేది ఇక్కడ కొంత ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడుతుంది. మరి ఇజ్రాయెల్ ప్రభుత్వం మళ్ళీ ఇజ్రాయెల్ బెంజమిన్ నెతన్యాహు మళ్ళీ ట్రంప్ సహకారం కోరతారా? ఈ ఏడు వందల మందిని తిరిగి తమ స్వదేశానికి రప్పించుకోవటంలో ట్రంప్ మళ్ళీ కీలక పాత్ర పోషిస్తారా? ఇప్పటికే గూఢాచార నెపంతో ముగ్గురిని హతమార్చేసింది, అంటే ఉరిశిక్ష వేసి ఉరికంపాన్ని ఎక్కించింది ఇరాన్ ప్రభుత్వం. ఈ రోజు కూడా నలభై ఏడు మందిని అదుపులోకి తీసుకుంది. మరి ట్రంప్ ఈ ఏడు వందల మందిని కాపాడటంలో మళ్ళీ పెద్దన్న పాత్ర పోషించబోతున్నాడా అనేది కూడా చూడాలి. ఇకపోతే ఇరాన్ ప్రభుత్వం ఖమేనీని ఎప్పుడు బయటకు తీసుకురాబోతుంది? ట్రంప్ గురి ఖమేనీ పైన ఉందా? ఖమేనీ మళ్ళీ బాహ్య ప్రపంచంలోకి వస్తే మళ్ళీ యుద్ధం తిరిగి ప్రారంభమవుతుందేమో అని కూడా కొన్ని ఊహాగానాలు ఉన్నాయి. అయితే యుద్ధం తీవ్రతరం దాల్చింది అనుకోవడానికి ఒక సంఘటన చెప్పాలి. ఇరాన్ ప్రభుత్వం ఏదైతే హర్మూజ్ జలసంధి ఉందో ఆ హర్మూజ్ జలసంధిని మూసివేసిన తర్వాతే యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. ఇది ప్రపంచానికి ఆర్థిక మాంద్యం దిశగా అడుగులు వేసింది. అంటే ఏదైతే చమురు ధరలు విపరీతంగా పెరిగిపోయాయో ట్రంప్ ఇరాన్ ప్రకటన తర్వాత చమురు ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ప్రపంచవ్యాప్తంగా ఆ జలసంధి ఏదైతే ఉందో హర్మూజ్, అదే ప్రపంచవ్యాప్తంగా చమురు యొక్క రవాణా జరగడానికి ప్రముఖ కేంద్రంగా పనిచేసేది. దాన్ని మూసివేయడంతో ప్రపంచవ్యాప్తంగా చమురు కొరత ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే చమురు ధరలు కూడా ఆకాశాన్ని అంటాయి. ట్రంప్ కూడా ఒక కీలక ప్రకటన చేశారు. విదేశాలన్నీ చమురు ధరలు పెంచేయడంతో మీరు శత్రువు యొక్క ఆ ఉచ్చులో పడద్దు, దయచేసి చమురు ధరలను అన్ని దేశాలు తగ్గించాలని ట్రంప్ కూడా కొంత అసహనాన్ని వ్యక్తం చేశారు. ఆ టైంలోనే ఇరాన్ కైనా స్పష్టంగా హెచ్చరిక జారీ చేయడం జరిగింది. ఆ తర్వాత ట్రంప్ ఆ మధ్యవర్తిత్వం వహించి ఇరా ఇజ్రాయెల్ కానీ ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో, అదేవిధంగా ఇరాన్ సుప్రీం ఖమేనీ లేదంటే ఆ విదేశాంగ అధికారులతో చర్చలు జరిపి సీజ్ ఫైర్ కి ఒప్పించడం జరిగింది. సీజ్ ఫైర్ కి ఒప్పించిన తర్వాత ఆటోమేటిక్ గా ప్రపంచ దేశాలు ఇక ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఆగిపోయిందని ట్రంప్ ప్రకటన తర్వాత మాత్రమే ఆ చమురు ధరలు దిగి రావడం జరిగింది. ఈ చమురు ధరలు దిగిన తర్వాత కొంత ఉద్రిక్త పరిస్థితి ఆగాయి. కానీ ఇక్కడ మరొక ఏడు వందల మందిని అదుపులో ఉన్నారు, అంటే ఇజ్రాయెల్ కు సంబంధించినటువంటి ఏడు వందల మంది మా అదుపులో ఉన్నారని ఇరాన్ ప్రకటించడంతో ఇప్పుడు మళ్ళీ ఉద్రిక్తత పరిస్థితులు రాజుకోబోతున్నాయా అని కొంత గందరగోళ పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. మరి ఇరాన్ ప్రభుత్వం ఏడు వందల మందిని శిక్షిస్తుందా? ఇప్పటికే ముగ్గురిని ఉరికంబం ఎక్కించింది, మరొక నలభై ఏడు మందిని అదుపులోకి తీసుకుంది. వారందరికీ మీరు క్లియర్ గా చూడవచ్చు స్క్రీన్ పైన బ్లూ డ్రెస్సెస్ వేసి, బ్లూ కలర్ డ్రెస్సెస్ వారిని వేసి, అంటే ఇరాన్ ప్రభుత్వంలో అక్కడ ఒక చట్టం ప్రకారం వారికి అట్లాంటి డ్రెస్సెస్ వేసి వారిని ఉరిశిక్ష వేస్తారని కూడా పెద్ద చర్చ జరుగుతా ఉంది. సో ఈ ముగ్గురికి ఆ డ్రెస్ లో ఫొటోస్ బయటికి రావడంతో ఇరాన్ ప్రభుత్వం వీరి ముగ్గురిని ఉరికంబం ఎక్కించింది అనే రీతిగా ప్రపంచం మొత్తం చర్చించుకుంటోంది. ఇక ఇప్పుడు నలభై ఏడు మందిని అదుపులోకి తీసుకున్న ఇరాన్ ప్రభుత్వం వారిలో ఇజ్రాయెల్ ప్రభుత్వం అంటే ఇజ్రాయెల్ దేశానికి సంబంధించినటువంటి సైంటిస్టులు కావచ్చు, లేదంటే గూఢాచార ఆఫీసర్లు కావచ్చు, ఇలా చాలా మంది ఇజ్రాయెల్లో మేధావులుగా పనిచేసినటువంటి చాలా మందిని ఇరాన్ ప్రభుత్వం అదుపులోకి తీసుకుంది. వీరందరూ ఇరాన్ ప్రభుత్వ సీక్రెట్లని, ఇరాన్ మిలిటరీ సీక్రెట్లని, అదేవిధంగా ఇరాన్కు ఏ ఏ దేశాల నుంచి సహకారం అందుతుంది, ఇలాంటి ప్రతి డీటెయిల్ ని ఇజ్రాయెల్ కి పిన్ టు పిన్ అప్డేట్ చేసినట్లు కూడా తెలుస్తా ఉంది. ఇక చూడాలి మరి ఏడు వందల మందిని ఇజ్రాయెల్ ప్రభుత్వం ఎలా కాపాడుకుంటుంది. ఏడు వందల మందితో పాటు ఈ నలభై ఏడు మందిని తాజాగా అదుపులోకి తీసుకుంది.
ఆ ఇరాన్ ప్రభుత్వం మరి వీరిని క్షేమంగా తిరిగి ఇజ్రాయెల్కి అప్పచెపుతుందా, లేకపోతే ముగ్గురిని ఉరి తీసినట్లు ఎవరైతే ఈ వ్యక్తులు ఉన్నారో మన స్క్రీన్ పైన కనపడినటువంటి ఈ ముగ్గురిని ఉరి తీసినట్లే ఆ నలభై ఏడు మందిని కూడా ఉరికంబం ఎక్కిస్తోందా గూఢాచార్ల నెపంతో? అదేవిధంగా మిగిలిన ఏడు వందల మంది పరిస్థితి ఏంటి? ఇజ్రాయెల్ పెద్ద అంటే ఇజ్రాయెల్ పెద్దన్న పాత్రగా అమెరికాను మళ్ళీ సలహా కోరబోతుందా, సహాయం కోరబోతుందా అంటే ప్రపంచం మొత్తం దీనికోసం ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఏం జరగబోతుంది మళ్ళీ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యలో అని చూడాలి. మరి ఇరాన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, అదేవిధంగా ట్రంప్ సలహా మేరకు మళ్ళీ వీరందరినీ విడిచిపెడుతుందా, లేదంటే ఇజ్రాయెల్ తిరిగి మళ్ళీ దాడులు ప్రారంభించబోతోందా, చూడాలి మరి ఏం జరగబోతోందో.